Welcome to Middle Class Telugu Trader. So ఈ రోజు మనము fundamental analysis and technical analysis difference ఏంటి, టెక్నికల్ ఎనాలిసిస్ ఎప్పుడు యూజ్ చేస్తాము, ఫండమెంటల్ ఎనాలిసిస్ ఎప్పుడు యూజ్ చేస్తాము అనేది తెలుసుకుందాము. సో జనరల్గా ఫండమెంటల్ ఎనాలిసిస్లో మనం వచ్చేసి కంపెనీ యొక్క ఫైనాన్షియల్స్, లైక్ బిజినెస్ ఎలా గ్రో అవుతా ఉంది, లైక్ వాళ్ళ రెవెన్యూస్ ఎలా ఉన్నాయి, వాళ్ళ సేల్స్ లైక్ ప్రాఫిట్ ఎలా ఉంది, రైట్, పీ రేషియో ఎలా ఉంది. సో కంపెనీ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ని మనం తెలుసుకుంటాము. టెక్నికల్ ఎనాలిసిస్లో వచ్చేసి ప్రైస్ యొక్క ట్రెండ్ ఎలా ఉంది, ప్యాటర్న్స్ ఏమైనా ఫామ్ అవుతా ఉన్నాయా, మార్కెట్ బిహేవియర్ ఎలా ఉంది అనేది మనము టెక్నికల్ ఎనాలిసిస్లో తెలుసుకుంటాము. సో జనరల్గా the key difference వచ్చేసి ఫండమెంటల్స్లో మనము చెక్ చేసేది కంపెనీ యొక్క ఇంట్రెన్సిక్ వాల్యూ. సో ఫండమెంటల్స్ ఎప్పుడైతే మనం కంపెనీ యొక్క ఫైనాన్షియల్స్ చెక్ చేస్తామో, వాటి యొక్క బిజినెస్ని మనం స్టడీ చేస్తామో, దాని యొక్క యాక్చువల్ వాల్యూ ఎంత ఉండాలి అనేది మనము ఫండమెంటల్స్గా చెక్ చేస్తాము. అదే టెక్నికల్ వచ్చేసి to predict future price movement. So ఈ ప్రైస్ ఇప్పుడు ఇది ఏదైతే మీకు ఇక్కడ చార్ట్ చూపిస్తా ఉన్నానో, ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ ప్రైస్ని ఆధారంగా నెక్స్ట్ ఎలాంటి ఉండే అవకాశం ఉందనేది ఈ ప్రైస్ని మనం చూస్తున్నప్పుడు ఎలా ఉంటుందంటే దీని యొక్క ప్రైస్ మూవ్మెంట్, లైక్ ఇక్కడ ఏదైతే మనకి ఇక్కడ ప్రైస్ యాక్షన్ ఏదైతే చూస్తా ఉన్నామో నెక్స్ట్ మూవ్ ఎలా ఉండబోతుంది అనేది మనము టెక్నికల్ ఎనాలిసిస్లో అనేది మనము చెక్ చేస్తాము. ఇప్పుడు ఇది ఈ కంపెనీ ఏ బిజినెస్ చేస్తా ఉంది, రైట్? ఇది ఒక సూపర్ మార్కెట్ చైన్. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఫస్ట్ నేను ఇక్కడ ఫైనాన్షియల్ చూసుకోవచ్చు. ఇది క్వార్టర్లీ బేసిస్, ఇది ఇయర్లీ బేసిస్. ఇక్కడ సేల్స్ ఎలా ఉన్నాయి, ఒకవేళ ఎప్పుడైతే రైట్ ఎప్పుడైతే కంపెనీ సేల్స్ పెరుగుతా ఉన్నాయో ఇక్కడ చూడండి. సో కంటిన్యూస్ గా ఫ్రమ్ 2015 మార్చ్ నుండి ఇదిగోండి టిల్ మార్చ్ 2024 వరకు, right, every year year on year కనుక చూసుకున్నట్లయితే మనకు కంటిన్యూస్ గా సేల్స్ అనేవి పెరుగుతా ఉన్నాయి. And operating profit margin కనుక చూసుకున్నట్లయితే కంటిన్యూస్ గా ఇక్కడ వరకు కంటిన్యూస్ గా పెరిగి ఇక్కడ ఫ్లాట్ గా ఉంది. సో నెట్ ప్రాఫిట్ కూడా చూసుకోవచ్చు, కంటిన్యూస్ గా పెరిగింది. And EPS earning per share అంటే పర్ షేర్ వాళ్ళు ఎంత ప్రాఫిట్ అనేది జనరేట్ చేసి మన ఇన్వెస్టర్స్ కి ఇస్తున్నారు అనేది మనకు ఇక్కడ తెలుస్తుంది. సో మీరు క్వార్టర్ ఆన్ క్వార్టర్ చెక్ చేసుకోవాలంటే ఇక్కడ ఎవ్రీ క్వార్టర్ వాళ్ళు వచ్చేసి రిజల్ట్స్ పోస్ట్ చేస్తూ ఉంటారు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే అక్కడ క్లియర్ గా మనకు సెప్టెంబర్ లో డిప్ కావడం జరిగింది, రైట్? ఇక్కడ ఎవ్రీ లాస్ట్ 3 క్వార్టర్స్ నుంచి కొద్దిగా మనకు కన్సిస్టెన్సీ అనేది మిస్ అయింది, రైట్? మార్చ్ 563 క్రోర్స్, జూన్ లో 774. ఇక్కడ చూడండి ఎస్పెషల్లీ ఇక్కడ మార్జిన్ ఏదైతే ఉందో డిప్ కావడం జరిగింది, రైట్? సో జనరల్ గా ఫండమెంటల్ గా కంపెనీ కనుక లైక్ సేల్స్ పెరుగుతా ఉన్నాయి అండ్ ఆపరేటింగ్ ప్రాఫిట్ పెరుగుతా ఉంది అండ్ నెట్ ప్రాఫిట్ పెరుగుతా ఉంది, ఈపీఎస్ పెరుగుతా ఉంది. సో ఆబ్వియస్ గా ప్రైస్ మూవ్మెంట్ అనేది కూడా మనకు పెరిగే అవకాశం ఉంటుంది. సో నేను సేమ్ స్టాక్ ఇక్కడ తీసుకుంటాను, డీమార్ట్, రైట్? సో ఇక్కడ డీమార్ట్ అనే స్టాక్ నేను తీసుకుంటాను, మీరు ఒకసారి చూసుకోవచ్చు. యా, కంటిన్యూస్ గా పైకి వెళ్తా ఉంది, రైట్? ఇక్కడ చూడండి. సో రైట్, సో ఒక హయ్యర్ హై హయ్యర్ లో ఫామ్ చేస్తూ పైకి వెళ్ళింది. ఎందుకు? ఇక్కడ రిజల్ట్స్ అనేవి బాగానే ఉన్నాయి. సో ఇక్కడ చూడండి అక్టోబర్, రైట్? ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ ఒక బ్రేక్ డౌన్ అండ్ మీరు వాల్యూమ్ కూడా చూసుకోవచ్చు. క్లియర్‌గా వాల్యూమ్ కూడా పెరిగింది. రైట్? సో, ఎగ్జాక్ట్‌గా ఇది అక్టోబర్‌లో, రైట్? అక్టోబర్ 1 ఇక్కడ చూసుకోవచ్చు మీరు. ఇదిగోండి, సెప్టెంబర్ రిజల్ట్ పోస్ట్ చేశారు. అండ్ ఇక్కడ ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ తగ్గింది. అండ్ ప్రాఫిట్స్ తగ్గాయి. అండ్ ఎర్నింగ్ పర్ షేర్ తగ్గింది. రైట్? వారి యొక్క గైడెన్స్ కూడా ఇప్పుడు అంటే మార్కెట్ అనేది మీరు ఫండమెంటల్స్ గనక బిజినెస్ యొక్క స్ట్రక్చర్ గాని, బిజినెస్ యొక్క the promoters వచ్చేసి మనకు గైడెన్స్ ఇస్తా ఉంటారు. సో, నేను మేబీ నెక్స్ట్ క్వార్టర్‌లో ఇంత ఎక్స్‌పెక్ట్ చేస్తా ఉన్నాము. Next year on maybe next 1 ఇయర్‌లో మేము ఇంత రెవెన్యూ జనరేట్ చేస్తా ఉన్నామని. వాళ్ళు మనకి ఇలా చెప్తున్నప్పుడు ఏంటంటే మార్కెట్ అదే విధంగా దాన్ని ముందుగానే కన్సిడర్ చేసుకొని ప్రైస్‌ని మూవ్ చేస్తా ఉంటుంది. సో, ఇప్పుడు మనకు సెప్టెంబర్‌లో క్లియర్‌గా కనిపిస్తా ఉంది. ప్రాఫిట్స్ అనేవి డిప్ కావడం జరిగింది. మేబీ the guidance అనేది కరెక్ట్‌గా లేకపోవచ్చు. రైట్? సో, ఇక్కడ చూసుకోవచ్చు ఎప్పుడైతే ఇక్కడ బ్రేక్‌ఔట్ ఇచ్చిందో, సో, ఇదిగోండి ప్రైస్ అనేది ఫాలో అవుతా ఉంది. సో, ఆల్‌మోస్ట్ మీకు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ బ్రేక్‌ఔట్ ఇచ్చిన తర్వాత ఇదిగోండి ఆల్‌మోస్ట్ ఒక 30% డిప్ కావడం జరిగింది. రైట్? సో, ఫండమెంటల్స్ ఎప్పుడు చెక్ చేయాలి? అండ్ టెక్నికల్స్ ఎప్పుడు చెక్ చేయాలి? సో, ఫండమెంటల్స్ వచ్చేసి ఇది లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్స్‌కి మాత్రమే అప్లికబుల్ అవుతుంది. అండ్ ఎవరైతే షార్ట్ టర్మ్ మూవ్‌మెంట్ చూస్తా ఉన్నారో వారు టెక్నికల్ ఎనాలిసిస్ అనేది చేస్తా ఉంటారు. టెక్నికల్ ఎనాలిసిస్‌లో ఏంటంటే చార్ట్ లైక్ అప్ ట్రెండ్‌లో ఉందా? డౌన్ ట్రెండ్‌లో ఉందా? సపోర్ట్ జోన్ ఎక్కడ ఉంది? రెసిస్టెన్స్ జోన్ ఎక్కడ ఉంది? రైట్? సో, దీన్ని ఏ విధంగా మనము you know ఏ విధంగా మన అప్రోచ్ అయ్యే విధానం ఏంటి? సో, టెక్నికల్‌లో ఫండమెంటల్స్ అప్రోచ్ అయ్యే విధానం ఎలా ఉండాలి? సో, ఫండమెంటల్స్ వచ్చేసి what to buy అనేది తెలియజేస్తది. అసలు ఏం కొనాలి? ఏ కంపెనీని మనం తీసుకోవాలి ఇప్పుడు? అదే టెక్నికల్ వచ్చేసి ఎప్పుడు కొనాలి? నుంచి టెక్నికల్ ఎనాలిసిస్ అనేది చాలా ఇంపార్టెంట్. మరి అడ్వాంటేజెస్ ఏంటి? డిసడ్వాంటేజెస్ ఏంటి? సో, ఈ ఫండమెంటల్ అండ్ టెక్నికల్ ఎనాలిసిస్‌లో. సో, ప్రోస్ వచ్చేసి it is a very very good for long term investors. Right? So, ఎందుకంటే ఆ బిజినెస్‌ని మనం అర్థం చేసుకుంటాము. సో, డీమార్ట్ అనేది సూపర్ మార్కెట్ చైన్‌లో ఉంది. సో, మనకొక ఐడియా వస్తుంది. రైట్? డిసడ్వాంటేజ్ వచ్చేసి మనకు షార్ట్ టర్మ్ మూవ్‌మెంట్స్ ఏవైతే షార్ట్ టర్మ్‌లో మనకి ఏదైతే ట్రెండ్ కనిపిస్తా ఉందో అది మనం క్యాప్చర్ చేయలేకపోతాం. రైట్? షార్ట్ టర్మ్‌లో ఏంటంటే చాలా ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి. రైట్? టెక్నికల్‌లో ఏంటంటే మనం చాలా క్విక్‌గా డెసిషన్ తీసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇదొక ప్రైస్ అనేది పైకి వెళ్తా ఉంది. ఇక్కడ ఎప్పుడైతే ఇదొక ట్రెండ్ కంటిన్యూ అవుతా ఉందో ట్రెండ్‌ని బ్రేక్ అయింది. రైట్? ఈ ట్రెండ్ బ్రేక్ కాగానే ఏమైంది? కంటిన్యూయస్‌గా ప్రైస్ అనేది ఫాల్ అయింది. బట్ ఫండమెంటల్స్‌లో మనకు అర్థం కాదు కదా! అంటిల్ ప్రమోటర్ వచ్చేసి ఆర్ కంపెనీ యొక్క డైరెక్టర్స్ గాని ఎవరైనా వచ్చేసి ఈ కంపెనీ మేబీ నెక్స్ట్ 1 ఇయర్‌లో మేము మార్జిన్స్ డిప్ అయ్యే అవకాశం ఉంది. చాలా గ్లోబల్‌గా ఇష్యూస్ ఉన్నాయి. చైన్ సిస్టమ్ కరెక్ట్‌గా లేదు. సో, చాలా ఇష్యూస్ ఉంటాయి. అదే ఇక్కడ టెక్నికల్ ఏంటి మనకు క్లియర్‌గా కనిపిస్తా ఉంది. ఇక్కడ ప్రైస్ క్లియర్‌గా మనకు బ్రేక్‌ఔట్ ఇస్తూ బయట కిందకి రావడం జరిగింది. కింద కూడా సెల్లర్స్ బాగా పెరిగిపోయారు. రైట్? ఇప్పుడు కరెంట్‌లీ ట్రెండ్ ఏంటి ఇప్పుడు? ట్రెండ్ ఫ్లాట్‌గా ఉంది. సో, ఇప్పుడు ఎలా ఉంటుంది అంటే ఇదొక రేంజ్‌లో అనేది మనకు మూవ్ అవుతా ఉంటుంది. ఎప్పుడైతే మేనేజ్‌మెంట్ వచ్చేసి లేదు మేము మంచి ప్రాఫిట్స్ ఎక్స్‌పెక్ట్ చేయబోతున్నాము. ఈ సేల్స్ బాగా చేసాం లాస్ట్ 1 క్వార్టర్‌లో మేము సేమ్ మొమెంటమ్ కంటిన్యూ చేయబోతున్నాము అన్నప్పుడు మళ్ళీ ఒక నెక్స్ట్ ర్యాలీ అనేది స్టార్ట్ అవుతుంది.
ఒకవేళ మళ్ళీ ఒక చిన్న నెగెటివ్ ఉన్నా, so almost most of the things already factor అయ్యి ఉన్నాయి. బట్ ఏదైనా నెగెటివ్ న్యూస్ ఏదైనా వచ్చినప్పుడు కొద్దిగా పడే అవకాశం ఉంటది. బట్ పడే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. ఒకవేళ సేమ్ ఫైనాన్షియల్స్ గనక, సేమ్ రెవెన్యూ అది గనక కంటిన్యూ చేస్తున్నంత సేపు మనకు ప్రైస్ అనేది ఒక రేంజ్లోనే ప్లే అవుతా ఉంటది. సో మళ్ళీ ఇది ఒక మంచి మొమెంటం రావాలి అంటే ఆ రేంజ్ని బ్రేక్అవుట్ ఇస్తూ పైకి వెళ్ళాలి. సో టెక్నికల్ ఏంటంటే చాలా మంది ట్రేడర్స్ ఏం చేస్తారంటే ఒక చిన్న చిన్న మూవ్స్ని కూడా క్యాప్చర్ చేస్తా ఉంటారు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఎవ్రీడే మూవ్మెంట్ కనుక చూసుకున్నట్లయితే మీకు ఇక్కడ చూసుకోవచ్చు ఎవ్రీడే మూవ్మెంట్. సో ఆల్మోస్ట్ ఒక ఇదిగోండి, ఇది ఒక 120 పాయింట్స్, అంటే 120 కదా, ఆల్మోస్ట్ 150 పాయింట్స్, రైట్? ఒక 150 పాయింట్స్ అనేది ఎవ్రీడే మనకు ఒక మూవ్ అనేది కనిపిస్తా ఉంది. సో ఇక్కడ చూడండి 80 to 90 points. చాలా మంది ఏం చేస్తారంటే ఆ పాయింట్స్ని వాళ్ళు క్యాప్చర్ చేస్తా ఉంటారు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ రోజు మూవ్మెంట్ చూడండి. సో ఇక్కడ మనకు చాలా మంది ట్రేడర్స్ ఏం చేస్తారంటే ఇదిగోండి ఇక్కడ రాగానే కొనడం ఒక పెద్ద క్యాండిల్, మళ్ళీ ఇదిగోండి ఇక్కడ ప్రీవియస్గా ఇక్కడ నుంచి రిజెక్ట్ కావడం జరిగింది, రైట్? సో ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత ఇదిగోండి కిందికి రావడం జరిగింది. మళ్ళీ పైకి ఇదే లెవెల్కి వచ్చినప్పుడు అప్రాక్సిమేట్లీ ఇదిగోండి ఇదే లెవెల్కి వచ్చినప్పుడు ఏంటి ఇది రిజెక్ట్ కావడం జరిగింది, రైట్? సో టెక్నికల్గా వచ్చేసి ట్రేడర్స్ అనేది చాలా యూస్ఫుల్ అవుతుంది. షార్ట్ టర్మ్లో మంచి మూమెంట్స్ అనేవి మనం క్యాప్చర్ చేయవచ్చు. బట్ ఎవరైనా సరే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారు అంటే బిజినెస్ని స్టడీ చేయడం అనేది చాలా చాలా మంచిది. ఒకవేళ మీకు ఈ వీడియో కనుక నచ్చితే మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఒకవేళ వేరే ఏదైనా టాపిక్ పైన వీడియో చేయాలంటే కామెంట్ చేయండి. అండ్ కమింగ్ డేస్లో మనము క్యాండిల్ స్టిక్స్ గురించి నేర్చుకోబోతున్నాము. ప్రతి ఒక్క క్యాండిల్ గురించి నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను with live examples. Thank you so much.